అందరికీ నమస్కారం. ఈ ప్రెగ్నెన్సీ అనేది మనం చూస్తే అందరూ న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు. 9 ఇయర్స్లో తెచ్చుకున్నారు, 7 ఇయర్స్లో తెచ్చుకున్నారు, 11 ఇయర్స్లో తెచ్చుకున్నారు. సో 1 or 2 years రాలేదంటే రావడం కష్టం అనేది లేదు. మనం మెంటల్గా మనం స్ట్రాంగ్గా, మనం మంచి తల్లి, మంచి తల్లిదండ్రులం, మన మంచి బిడ్డనే మనం తీసుకుంటాము. మన యూట్రస్ మన మాట వింటుంది. ఈ బిడ్డ మన కోసం కంటున్నా, నా ఇష్టం కోసం. అది బాగా చాలామందికి హస్బెండ్ అంటే చాలా ఇష్టం, వాళ్ళ ఫ్యామిలీలో పెద్దవాళ్ళంటే ఇష్టం. మనకి, మన హస్బెండ్కి, మన ఫ్యామిలీకి మనం ఇచ్చే మంచి గిఫ్టే ఈ బిడ్డ. దీనికి డిలే లేట్ అవుతుంది అని బాధ మాత్రం వద్దు. బాధపడాల్సింది పక్కన వాళ్ళు బాధపడతారు, బాధ పెడతారు, ఎందుకంటే వాళ్ళకి బాధ్యత లేదు. ఇది మన ఇష్టం, మన ఇష్టం కోసం మనం వచ్చేంత వరకు మనం వెయిట్ చేస్తాం. ఎక్కడో ఒక దగ్గర మన డౌట్స్ని వదిలిపెట్టి పాజిటివ్ అయిపోతున్నాం. ఆ డౌట్ వదిలిపెట్టి పాజిటివ్ అయ్యేదానికి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క టైం అవుతుంది, అంతే తప్పితే అవ్వదు అనేది మాత్రం కాదు. ఖచ్చితంగా నాకు ఏమనిపిస్తుంది, మా టీం అందరు కూడా మీతో పాటే ఉంటాము. మీరు హ్యాపీగా ఈజీగా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వస్తుంది, ఏం పెద్ద ప్రాబ్లం కాదు. కానీ కొన్నిసార్లు ఆ హెల్ప్ ఇచ్చినప్పుడు ల్యాప్ iui అది చేసుకునేటప్పుడు వస్తుంది. లేదు ఖచ్చితంగా ఐవీఎఫ్ అవసరం అంటే ఐవీఎఫ్కి కూడా చెప్తాము. కానీ నువ్వు ఐవీఎఫ్కి పోయే ముందు నువ్వు మెంటలీ ఫిజికలీ నేను తయారు చేసి పంపిస్తాము, ఎందుకంటే మన ఐవీఎఫ్ చేయము, అవసరమైనప్పుడు పంపిస్తాము. లేకపోతే న్యాచురల్గా వస్తుంది, లేదంటే iui చేసి నీ బిడ్డని నీకు ఇస్తాము. మంచి బిడ్డగా మీరు తీసుకోగలుగుతారు. కానీ మన డౌట్ అంటే మన ఫ్యామిలీలో ఎవరైనా డౌట్ పెట్టిండొచ్చు, వాళ్ళు ఫ్యామిలీ ప్రెషర్ ఉంటుంది. ఇవి అన్నీ చూసేటప్పుడు మనకి తెలియకుండా మన మీద మనకి డౌట్ వచ్చేస్తుంది. కానీ ఇది కాదు, నీ బిడ్డని నువ్వు ఖచ్చితంగా తీసుకుంటారు. ఎందుకంటే అన్ని యూట్రస్ పనిచేస్తుంది. మనం లావుగా ఉండొచ్చు, సన్నగా ఉండొచ్చు, ఇవన్నీ బయట. కానీ ఆ లోపల మనం ఎట్లా చెప్తామో అట్లనే మన ఇష్టాని కోసం మన బిడ్డని మనం తీసుకుంటున్నాం. కాబట్టి అది మంచి బిడ్డగానే ఉంటుంది. నువ్వు ఎంత వీలవుతుందో అంతే చెయ్యి, నువ్వు ఎక్కువ ఏం చేయబడలే, చేసేంత కాడ కొంత చెయ్యి, హ్యాపీగా వెయిట్ చెయ్యి. ఒకటి మీకు ఇంట్లో సపోర్ట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ ఇక్కడ మా సపోర్ట్ అనేది మీకు ఖచ్చితంగా ఉంది.
అందుకని ఇద్దరూ చేయి పట్టుకొని నడుస్తాం, వచ్చేంత వరకు వెయిట్ చేస్తాం. కానీ ఇంకొక ఇది ఏంటంటే కొన్నిసార్లు మనకి మనమే బాగా సెల్ఫ్ మీద డౌట్, మన మీద మనకి డౌట్ పెట్టుకుంటాం. అది తెలియకుండా, అంటే ఇప్పుడు ఉండే సామాజిక పరిస్థితి వల్ల అట్లా వస్తుంది. దాని నుంచి బయటకు రావడానికి ఒక విషయం టూకీగా చెప్పేస్తాను. మనం మైండ్ అంటే మన సెల్ఫ్ బీయింగ్, దీని మీదనే మనం ఎక్కువ ఇప్పుడు ఫోకస్ ఎందుకు చెప్తున్నామంటే మనల్ని మనం ఒప్పుకునేటప్పుడు శారీరక లోపం ఏమైనా ఉండదు పర్వాలేదు, మనల్ని మనం ఒప్పుకునేటప్పుడు మనం చేసే పని ఆ డూయింగ్ అనేది ఇష్టంగా చేయగలుగుతాం. అప్పుడు ఆ హ్యావింగ్ అనేది, ఆ రిజల్ట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఎందుకు ఇది ఏంటంటే ఇది మనకు ఉండే ప్రాబ్లం కాదే కాదు, మనకు ఒక్కరికే ఈ ప్రాబ్లం ఉంది లేదు, ఇది ఒక ఫ్యామిలీ ప్రాబ్లం, ఇది ఒక సామాజిక ప్రాబ్లం. ఒక 30 years 40 years ముందు ఇంత కష్టమే లేదు, ఈజీగా వచ్చేసేది. ఎందుకు వచ్చేసింది అంటే అప్పుడు ఉండే ఏమా సపోర్ట్, అప్పుడు ఉండే సొసైటీలో ఉండే ఆలోచనలు వేరేగా ఉండేది. ఫుడ్ హ్యాబిట్స్ కొంతవరకేమా, కానీ దానికంటే ఎక్కువ ఫుడ్ హ్యాబిట్స్ ఇప్పుడు WHO ఇది చేసిన తర్వాత 74 కంట్రీస్లో చూస్తే ఈ ఫర్టిలిటీ రేట్స్ తగ్గిందంటే లైఫ్ స్టైల్ చేంజ్ అన్నారు. అంటే మనం తీసుకునే డయట్, మనం చేసుకునేది, కానీ మెయిన్గా స్ట్రెస్. ఇప్పుడు పాతకాలంలో ఏంటంటే బీయింగ్కి ఎక్కువ, అంటే వ్యక్తిత్వానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు. అది స్కూల్ నుంచి వచ్చింది. స్కూల్కి పోయే లోపల ఆ బిడ్డకి ఒత్తిడి పెట్టేది లేదు, ఆ బిడ్డని బాగా చూసుకున్నారు, ఇష్టంగా చూసుకున్నారు. తర్వాత ఇంకోటి ఏం చెప్పారు, అందరితో బాగుండాలి అని. ఇంట్లో ఎక్కువ మంది, పక్కింటి వాళ్ళు, అందరితో రిలేషన్షిప్ బాండింగ్ బాగా పెట్టారు. మారల్ వాల్యూస్ ముందుగానే బాగా వాళ్ళు చేశారు, చెప్పించారు. స్కూల్కి పోయే లోపల 5 years తర్వాతనే పంపించారు. అప్పుడు ఏంటంటే రిజల్ట్కి పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, సెల్ఫ్ ఇంపార్టెన్స్, రిలేషన్షిప్, తర్వాత మూడోది మారల్ వాల్యూస్. అప్పుడు సక్సెస్ అయినా ఓకే సంతోషపడేవాళ్ళు. నువ్వు సక్సెస్, నువ్వు ఫైనాన్షియల్గా సక్సెస్, ఇంకొక దాంట్లో సక్సెస్ ఫెయిల్యూర్ అనేది ఫ్యామిలీ దగ్గర వచ్చినప్పుడు అదే లేదు. అందుకనే ఇప్పుడు ఫ్రెండ్స్గా ఉండేవాళ్ళు కూడా ఫైనాన్షియల్గా ఎంత ఎక్కువ ఉండేవాళ్ళు, తక్కువ ఉండేవాళ్ళు, పని చేసేవాళ్ళు ఆఖరికి బాగుండేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే నా లెవెల్ ఇంతే, ఇట్లా ఉంటేనే నేను అని. అంటే ఆ రిజల్టే ఇంపార్టెంట్ అనేది సొసైటీలో వచ్చేసింది. అందుకనే ఇప్పుడు ఏంది, నీకు అన్ని రిజల్ట్ మనిషి ఇక్కడ అవసరం లేదు. అందుకనే చిన్నప్పుడు ఏం చెప్పేవాళ్ళు, ఒకవేళ పిల్లలు చదవకపోయినా వీడు ఏం కాదు పెద్దగా అయితే చదువుతాడులే, ఇట్లానే ఉంటారు కొంతమంది పిల్లలు. అంటే సెల్ఫ్ని ఒత్తిడి పెట్టేది లేదు అప్పుడు. ఇప్పుడు ఏం చేస్తున్నాం, నీకు ఏసీ రూమ్స్ ఇస్తున్నారు, మంచి ఏసీ బస్సు పెట్టి పంపిస్తున్నారు, ఫిజికల్ కంఫర్ట్స్ ఇస్తున్నారు, కానీ పర్ఫార్మెన్స్ ప్రెషర్ చిన్నప్పటి నుంచే పెట్టేస్తున్నారు. నువ్వు చెయ్యాలి, నువ్వు సక్సెస్ అవ్వాలి అంటే అట్లా వెళ్ళిపోయింది. కాబట్టి దీంట్లో కూడా అదే వచ్చేసింది, నీకు ఒక సంవత్సరంలో వస్తే వచ్చినట్టు, లేకపోతే నీకు రాదు. ఇప్పుడు ఏంటంటే society is more oriented towards result. అట్లా ఉన్నప్పుడు నువ్వు చేసే ప్రతి ఎఫర్ట్ కూడా కష్టంగానే ఉంటుంది. ఆ రిజల్ట్ ఇప్పుడు సక్సెస్ అయితే మళ్ళీ సక్సెస్ అవుతామా లేదా అని. ఇక్కడ ఏమవుతుంది, సెల్ఫ్ అనేది బాగా కృంగి కృషించిపోతుంది. మన మీద మనకి అన్ని బాగా చేసినా కూడా మనల్ని మనం ఒప్పుకోవడానికి కూడా ఒక్కొక్కసారి లేదు, వేరే వాళ్ళు ఒప్పుకోవాలి, వేరే వాళ్ళ కోసమే మనం జీవిస్తున్నాం అన్నట్టు సొసైటీ మనల్ని తయారు చేసేసింది. దీంట్లో నుంచి మనం బయటకు రావాలి, ఇదే మెయిన్. అందుకనే ఇప్పుడేంది, నేను ఎన్నేళ్ళైనా అది కాదు, నన్ను నేను ఒప్పుకుంటాను. ఇప్పుడు ఎందుకు ఇది చేస్తున్నామంటే మనం కొత్త సొసైటీ, కొత్త బిడ్డల్ని మనం తయారు చేసుకోవాలంటే మనల్ని మనం ఫస్ట్ మనం చేస్తున్నాం. డయట్ ఎక్సర్సైజ్ చేసినా కూడా ఎక్కడో ఒక దగ్గర సక్సెస్ రాకపోతే నేను ఫెయిల్యూర్ ఏమో, కానే కాదు. నువ్వు ఎంతకంత వెయిట్ చేస్తున్నావో అదే నీ పవర్. నువ్వు సక్సెస్ అయ్యేంత వరకు మనం వదిలిపెట్టకూడదు అంతే. ఎందుకంటే వాళ్ళకు చూపించుకునే దానికోసం కాదు. అందుకనే మీ ఇష్టం కోసం నీ బిడ్డని నువ్వు కంటున్నావు, వేరే వాళ్ళకు చెప్పుకునేదానికో వేరే వాళ్ళకు చూపించుకునేదానికో కాదు. అది మీరు బాగా ఫీల్ అయిపోండి. అది ఎప్పుడు మనల్ని మనం ఒప్పుకుంటామో, వేరే వాళ్ళు ఏం చెప్పినా ఎంత టైం అవుతుందో లేదు, ఎందుకంటే ఈ టైం అంతా కూడా ఎక్కడో ఒక దగ్గర మనల్ని ఫిజికల్గా మెంటల్గా సంసిద్ధం చేసేస్తుంది. అందుకే కొంతమందికి త్వరగా డౌట్ పోతుంది, కొంతమందికి లేట్ అయినా పర్వాలేదు, ఆ డౌట్ క్లియర్ చేసుకుని. మెయిన్ ఏంటంటే బిడ్డ అనేది నీకు ఖచ్చితంగా వస్తుంది, మంచి బిడ్డ అనేది వస్తుంది. కానీ అంతకుముందు మనల్ని మనం మంచి తల్లిదండ్రులు అని ఒప్పుకుంటాం, then we will. ఎందుకంటే చేస్తున్నారు ప్రతి వాళ్ళకి. బట్ మన ఏందో ఎవరో పక్కన వాళ్ళు చెప్పాలి, ఎవరు చెప్పబడలే, మనకు మనం తెలుసుకుంటాం, మనం ఎందుకంటే మీరు చేస్తున్నారు, మీకు ఆ ఇష్టం ఉంది, ఆ ఎఫర్ట్ పెడుతున్నారు ఖచ్చితంగా వచ్చేంత వరకు. ఎందుకంటే అది వదిలిపెట్టదు ఆ ఇష్టం అనేది. ఆ ఫారెస్ట్ ఫైర్ లాగా అయిపోయినప్పుడు అది దూసుకొని పోయి మనల్ని తయారు చేసుకుని తీసుకుని వెళ్ళిపోతుంది.
కాబట్టి నువ్వు ఆ pregnancy should not be a surprise. నేను వస్తాను, నేను చేస్తున్నా. అందుకనే ఈ మూడు థాట్ ఎప్పుడు ఉండాలి. నేను మంచి తల్లిదండ్రులు, నాకు మంచి బిడ్డనే, ఆ బిడ్డకే నువ్వు హ్యాపీగా హెల్తీగా ఈజీగా రావాలి. నా యూట్రస్ అందరికీ పనిచేసినట్టు నువ్వు నా బిడ్డను నాకు తీసుకొని వచ్చి ఇవ్వాలి. ఆ థాట్లో ఆ స్ట్రెంగ్త్ మళ్ళీ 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 వెంట వెంట వెంటనే వెళ్ళిపోవాలి. ఉదయం, మధ్యాహ్నం వీలైతే మధ్యాహ్నం, లేదంటే నైట్. ఒక 11 సార్లు స్టార్ట్ చేయండి, 21 సార్లు, తర్వాత 54, 100, 108 టైమ్స్ మార్నింగ్ ఈవినింగ్. అంటే ఆ థాట్ వెంట వెంటనే పోయినప్పుడే దానికి స్ట్రెంగ్త్. మిగతా టైంలో నువ్వు ఏమైనా చేసుకో, బట్ ఇది ఒకటే, ఈ థాట్ కానీ స్ట్రాంగ్గా ఉండడం మీకు రావాలి, మాకు రావాలి. అది వచ్చినప్పుడు ఇది ఈ ప్రాబ్లం ఏం కాదు, అది యూట్రస్ దాని పని అది చేస్తుంది. ఒకటి మన బిడ్డ మనల్ని వెతుక్కొని వస్తుంది, ఖచ్చితంగా ఇది అవుతుంది. And this is not a surprise. నువ్వు లావుగా ఉండి సన్నగా ఉండి పీరియడ్స్ రెగ్యులర్ ఇర్రెగ్యులర్ అంటే మరీ కౌంట్ ఖచ్చితంగా పోయి, లేదంటే యూట్రస్ బాగా సరిగ్గా లేకుండా అట్లా ఉంటే తప్పితే, ఇది ఖచ్చితంగా you have to take your child. మనం ఇప్పుడు బ్లాంక్ చెక్ ఇచ్చినారు, మనం వేసుకోలేదు, ఎవరో వేసి ఇవ్వాలి. సరే ఎవరో ఎందుకు, నువ్వే వేసుకో నీ బిడ్డ, నువ్వు ఒప్పుకో, నీ బిడ్డ వస్తుంది. అండ్ ఈ delay is not a failure. ఆ డిలే కోసం బాధ వద్దు. ఆ ఇష్టంగా నేను నా బిడ్డ కోసం, ఇప్పుడు భర్తకి ఇష్టం అని ఒక వంట చేస్తాం, అది సరిగ్గా రాదు, కానీ మనం ఏం చేస్తాం, మన ఇష్టం కోసం చేసినప్పుడు నెక్స్ట్ టైం ఏం చేస్తే ఏది తప్పైపోయింది, ఇది బాగా చేస్తాను, ఎట్లయినా నేను బాగా వచ్చేంత నేను చేసేసేయాల్సిందే అన్నప్పుడు 2-3 సార్లు రాకపోయినా అది చేసేస్తాం. అదే హస్బెండ్ వాళ్ళు బాస్ వస్తున్నారంటే అప్పుడు టెన్షన్, ఎందుకంటే రిజల్టే ఫస్ట్, ఇదేమో వస్తుందో రాదో, ఆయనకి నచ్చుతుందో లేదో అని చేసినప్పుడు ఏదో కొంచెం తేడా. మన ఇష్టం కోసమే మన బిడ్డని కంటున్నాం, ఎందుకంటే ఆ ఇష్టం వేరే వాళ్ళకి తెలియాల్సిన అవసరం లేదు. ఆ ఇష్టమే ఇంటెన్షన్, ఆ ఇష్టమే విత్తనం. ఖచ్చితంగా మంచి ఫ్రూట్, మంచి బిడ్డనే వస్తుంది. ఈ time is not a matter, time is not a failure. కాబట్టి మీ బిడ్డని మీరు ఖచ్చితంగా తీసుకోండి. ఇదే మన ఐడెంటిటీ, ఇదే మనం చేసుకుంటాం. కాబట్టి మీరు మీ బిడ్డని మంచి బిడ్డగా మీరు ఖచ్చితంగా తీసుకుంటారు.